ఇంకో వచనం కీర్తనలు 35:27లో చూసినట్టయితే ప్రభు ఏమన్నాడు చూడండి ఒకసారి. కీర్తనలు 35:27.
35వ కీర్తన 27వ వచనము. నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక. తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగాక.
తన సేవకుని క్షేమమును చూసి ఆనందించువాడు యెహోవా.
క్షేమము.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే నేను క్షేమముగా ఉండినట్టయితే, అంటే ఇంగ్లీష్లో ఏముంది, ప్రాస్పర్ అన్నారు. The Lord hath pleasure in the prosperity of his servant.
తన సేవకుని యొక్క వర్ధిల్లుట చూచి
సేవకుడు వర్ధిల్లుతూ సౌఖ్యముగా ఉన్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు.
సంతోషం.
హల్లెలూయా. అంటే నేను ఆ పరిస్థితిలో లేనప్పుడు దేవుడు సంతోషించాడు అనమాట. అంటే దీనివల్ల దీని ద్వారా నేను తెలుసుకుంటుంది ఏమిటండి, దేవుడు నేను వర్ధిల్లాలని, సౌఖ్యముగా ఉండాలని, సమృద్ధిలో ఉండాలని దేవుని యొక్క చిత్తమై ఉంది. హల్లెలూయా. కానీ మనకి దేవుని జ్ఞానం అవసరం. అనేక సార్లు మనం దేవుని జ్ఞానాన్ని పక్కకు పెట్టి లోకము చెప్పే జ్ఞానాన్ని పట్ల వైపు తిరిగి దేవునితో మాట్లాడకుండా, దేవునితో ప్రార్థన చేసి దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసుకోకుండానే మన జ్ఞానముతో మనం అడుగులేసి ఎన్నో తప్పు నిర్ణయాలు తీసుకొని, డెసిషన్స్ తీసుకొని మన గొయ్యి మనమే తవ్వుకుంటున్నాం. అర్థమైంది మీ అందరికీ? కానీ దేవుడు అంటాం మనం, దేవుడు ఎప్పుడు అలా చేయడు. ఎందుకంటే దేవుని చిత్తం కాదది. దేవుడు నిన్ను కష్టపెట్టాలని, నీకు నష్టం జరిగించాలని, లేకపోతే నీకు హాని కలగాలనే ఉద్దేశము ఆ యొక్క హృదయము దేవుని పట్ల దేవునికి లేదు. దేవుడు ఎప్పుడు కూడా మంచి చేసే దేవుడు. All good things come from the Father of lights అని ఉంది దేవుని వాక్యంలో. ఆమేన్.
జ్యోతిర్మయుడగు తండ్రి నుంచే ప్రతి మేలు కూడా కలుగుతుంది.
కాబట్టి ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుడు ఎప్పుడు మనకి మేలు చేసేవాడే. నేను వర్ధిల్లినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. హల్లెలూయా. చూడండి, మలాకీ గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనం ఒకసారి చూసుకుందాం.
మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనము. నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగమంతయు.